స్వచ్ఛందంగా పొద్దున బారులు తీరుతా ఉన్నారు, అడుగడుగున నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ఆడబిడ్డలు అయితే హారతులు ఇస్తూ నీరాజనాలు పలుకుతా ఉన్నారు. యువత కేరింతలతో ఇవాళ ముందుకు సాగుతూ ఉన్నారు. అడుగడుగున మరి బ్రహ్మరథం పడతా ఉన్నారంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఎంత విసిగిపోయి ఉన్నారు కదా, ఇదే ఒక కారణం అని కూడా తెలియజేస్తాను.
అదేవిధంగా టీడీపీ జనసేన కలిసి ఉమ్మడి ప్రచారం ఏ విధంగా?
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఇవాళ అందరూ కూడా పార్టీ అటు జనసేనను లేకపోతే తెలుగుదేశం కదా అన్ని అందరం కలిసి ఒకే కుటుంబంలాగా ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గంలో పనిచేయడం అనేది చాలా శుభపరిణామం. మరి ఇవాళ ఎన్ని ఎత్తుగడలు చేసి ఎన్నో చీల్చాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఎక్కడ కూడా మరి సాగనటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా బయటకు వచ్చి ఇవాళ రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
అధికార పార్టీ నుండి కిట్టు పోటీ చేస్తున్నాడు, ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
చెప్పే కదా, ఇప్పుడు దానికే చెప్తున్నాం కదా, తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, ఇళ్ల పట్టాల పేరుతో మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బందర్ పోర్టుకి బాలశౌరి గారు నాలుగు వేల కోట్లు తీసుకొస్తే ఈయన తీసుకొచ్చినట్టుగా ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. మెడికల్ కాలేజీకి రెండు వందల కోట్ల రూపాయలు బాలశౌరి గారి సారథ్యంలో వస్తే మెడికల్ కాలేజ్ మేము తీసుకొచ్చామని ప్రచారం చేసుకుంటున్నారు. ఇవాళ మచిలీపట్నానికి చేసింది శూన్యం. ఆయన సంపాదించుకున్న చిట్టా మొత్తం త్వరలోనే బయట పెట్టబోతాం.